Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో కూర కారం చేస్తున్నానండి. మనం కూరల్లో వేసే కారాన్ని బట్టే కూరకి మంచి రంగు, రుచి వస్తుందండి. కారాన్ని కరెక్ట్ కొలతలతో చేసి చూపించానండి. దీన్ని మనం వెజ్, నాన్ వెజ్ దేనిలో వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కూర కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ 2 కేజీల వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మనం తీసుకున్నటువంటి మిరపకాయలు పెద్దవిగాను ఎర్రగాను ఉన్నటువంటివి తీసుకోవాలండి. మిరపకాయలకి తొడిమ ఉంటుంది, దాన్ని కంపల్సరీ తీసివేయాలండి. ఇలా తొడిమిలన్నింటినీ తీసిన తర్వాత ఈ మిరపకాయల్ని 1-2 రోజుల పాటు మంచి ఎండలో ఎండబెట్టుకోవాలండి. ముందుగా మనం మసాలా సామానులన్నింటినీ ఫ్రై చేసి పెట్టుకోవాలండి. దానికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అర కేజీ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అయ్యి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వీటిని గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో 200 గ్రాముల వరకు జీరా వేసుకోవాలండి. దీన్ని మనం ఒక నిమిషం పాటు గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినటువంటి జీరాని వేరొక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో 200 గ్రాముల వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలను అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. మళ్ళీ అదే కడాయిలో 30 గ్రాముల వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులని అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. నెక్స్ట్ వాముటాలు 50 గ్రాముల వరకు వేసుకోవాలండి. వాముటాలని ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇక్కడ నేను 20 గ్రామ్స్ వరకు మసాలా సామాన్లు తీసుకున్నానండి. బిర్యానీ పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇలా మనకి నచ్చిన మసాలా సామాన్లన్నింటినీ వేసుకోవచ్చండి. ఇది మామూలు కారమేనండి, మసాలా కారం కాదు. అయితే కారం కొంచెం రుచిగా ఉండడానికి కొన్ని మసాలా సామాన్లు యాడ్ చేస్తున్నానండి. వీటిని కూడా అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో మిరపకాయల్ని వేసుకోవాలండి. మనం తీసుకున్నటువంటి 2 కేజీల మిరపకాయల్ని కడాయిలో ఎన్ని మిరపకాయలు పడితే అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అయితే ఈ మిరపకాయల్ని బ్యాచెస్ బ్యాచెస్లా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మనం చేసే కూరల్ని బట్టి కారం వాడకం ఉంటుందండి. నేను నాన్ వెజ్ ఎక్కువ చేస్తానండి. నాన్ వెజ్ అంటేనే కారం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను 2 కేజీల మిరపకాయలు తీసుకున్నానండి. ఈ మిరపకాయలతో సంవత్సరానికి సరిపడా కారం వస్తుంది. మిరపకాయల్ని చేత్తో పట్టుకుని చూస్తే కొంచెం వేడిగా అనిపించాలి. నెక్స్ట్ వీటిలోంచి ఘాటైన ఫ్లేవర్ వస్తుందండి. వెంటనే వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసినటువంటి మిరపకాయలన్నింటినీ ఒక వెడల్పాటి గిన్నెలో వేస్తున్నానండి.
ఎక్కువ మిరపకాయలతో చేస్తున్నాను కాబట్టి ఈ మిరపకాయల్ని నేను మిల్లుకు పంపించి మరపట్టిస్తానండి. వీటిలో మనం ముందుగా ఫ్రై చేసినటువంటి ధనియాలు వేసుకోవాలండి. జీరా వేసుకోవాలి. అలాగే ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ మెంతులు వేసుకోవాలి. నెక్స్ట్ వాముటాలు వేసుకోవాలండి. మసాలా సామానులన్నింటినీ వేసుకోవాలి. కారం మంచి రంగు రావడం కోసం 300 గ్రాముల వరకు పసుపు కొమ్ములు వేసుకోవాలండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక పెద్ద డబ్బాలో వేసి మిల్లుకు పంపించి మరపట్టించానండి. మిల్లు నుంచి కారాన్ని తెచ్చిన తర్వాత కారం మీద ఉన్నటువంటి మూత తీసి కారం పూర్తిగా చల్లారేంత వరకు ఉంచాలండి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలి. ఇలా చేస్తే మనకి కారం సంవత్సరం పాటు పాడవకుండా చక్కగా నిల్వ ఉంటుంది. ఈ కారాన్ని వెజ్, నాన్ వెజ్ వేటిలో వేసి చేసినా వాటికి మంచి రుచి, చక్కని రంగు వస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.